విశాఖలో ల్యాండ్ అయ్యారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి. కాసేపట్లో స్టీల్ ప్లాంట్ పై టోటల్ గా రివ్యూ చేయబోతున్నారు. ప్రైవేటీకరణ ఆగేలా సంకేతాలు ఇస్తూ కార్మిక లోకానికి శుభవార్త వినిపిస్తారా? లోకల్ బీజేపీ విజ్ఞప్తుల్ని లెక్కలోకి తీసుకుంటారా? రొటీన్ గా రివ్యూ చేసి సైలెంట్ గా వెళ్ళిపోతారా? ఇలా ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నారు ఈసారి ఉక్కు మంత్రి టూర్పై.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయంపై కార్మికులు నాన్ స్టాప్ గా ఆందోళనలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖకొచ్చారు. స్టీల్ ప్లాంట్ పరిస్థితులపై సమీక్షా సమావేశం కూడా నిర్వహించబోతున్నారు. అయితే ఉక్కు భవిష్యత్తుపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారన్నది ఉత్కంఠగా మారింది. మూడేళ్ల నుంచి ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారు. జీతాలు సరిగా ఇవ్వలేని పరిస్థితి, నిర్వహణకు ఆస్తులమ్ముకోవాల్సిన దుస్థితిలో ఉన్న ఉక్కు కర్మాగారానికి కేంద్ర మంత్రి శుభవార్త వినిపిస్తారని కార్మికులు నమ్మకంతో ఉన్నారు. మరోవైపు సెయిల్ విలీన ప్రతిపాదనపై ఎలా స్పందిస్తారన్నది కూడా కీలకంగా మారింది. ఈ మధ్య ఏపీ బీజేపీ ఎంపీలు ఉక్కు మంత్రిని కలిశారు. స్టీల్ ప్లాంట్పై ప్రజల ఆకాంక్షలు, ప్రైవేటీకరణ విషయాన్ని వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ను విలీనం చేస్తే రెండు కంపెనీలు లాభపడతాయని వివరించారు. అంతలోనే కుమారస్వామి విశాఖకు రావడం అందరి చూపు స్టీల్ ప్లాంట్ వైపు తిప్పుకునేలా చేసింది. కేంద్ర మంత్రి అన్ని విషయాలపై అవగాహన కోసమే వస్తున్నారని క్లారిటీ ఇచ్చారు ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మ.
కొత్త స్టీల్ మినిస్టర్ గారు, క్యాబినెట్ మంత్రిగా ఉన్న ఆయన, ఎంఓఎస్గా ఉన్నటువంటి నేను కొన్ని విషయాల్ని అధ్యయనం చేయడం కోసం కొంతమంది అధికారులతో మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడం కోసం మాత్రమే. అద్భుత అద్భుతాలు ఏమి జరగవు. నువ్వు పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం అనేది కేంద్రం మంత్రివర్గంలో నిర్ణయించి తీసుకోవాలా. ప్రధానమంత్రి గారి అధ్యక్షన ఏ నిర్ణయమైనా తీసుకోవాలా. శ్రీనివాస వర్మ గారు లేకపోతే మా క్యాబ్ మంత్రులు తీసుకునేటువంటి విషయం కాదు. ఏ రకంగా స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, దాన్ని దానికైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా, ఎంతవరకు దాన్ని ఒక సరైనటువంటి విధానంలో నడిపించగలమా, లేకపోతే ఏం చేయాలి, దీని భవిష్యత్తు ఏంటి అనే దాని మీద కొత్త మంత్రి గారి అవగాహన కోసం, అదే నేను కూడా ఒక అవగాహన కోసం అధికారులతో రేపు సెయిల్ డైరెక్టర్ ఉంటున్నారు, ఎన్ఎండిసి చైర్మన్ ఉంటున్నారు, కొంతమంది బ్యాంకర్స్ వస్తున్నారు, ఇవన్నీ చేసి బ్యా ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించారు.
కేంద్రం నేరుగా కొంత వర్కింగ్ క్యాపిటల్ రూపంలో లేదంటే రుణ పరిమితిలోనూ సర్దుబాటు చేయాలని కార్మికులు కోరుతున్నారు. అలాగే ముడి సరుకుకి సంబంధించి కొంత వెసులుబాటు ఇవ్వాలంటున్నారు. ఈ క్రమంలోనే సొంతంగా గనుల కేటాయింపులకు సంబంధించిన పరిష్కారం కోసం ఎన్ఎండీసీతో ప్రత్యేకంగా ఒప్పందం చేయడం లాంటివి ఉక్కు కర్మాగారాన్ని లాభాల బాట పట్టిస్తాయంటున్నారు కార్మికులు. అయితే కేంద్ర మంత్రి మనసులో మాట ఏముంది, రివ్యూ తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారన్నది ఇంట్రెస్టింగ్గా మారింది.